అంజలి, ఏం చేస్తానవురా?
ఆంటీ. నివాసాలు కొడుతున్నా ఆంటీ.
పెండింగ్ ఉన్నాయా వర్క్ ఏమన్నా?
కొన్ని ఉంటే చేసేస్తున్నా అంటే అయిపోతుంది.
సరే, ఓకే. ఇప్పుడు నువ్వు రావటం ఎంతగా 3 నెలలు 4 నెలలు అవుతుంది కదా.
అవునండి.
నేను కొన్ని క్వశ్చన్స్ అడిగితే సమాధానం చెప్తావా మీ సేవలకి?
Okay aunty.
ఓకేనా?
ఓకే.
ఒక ఎకరానికి అన్నయ్య
నివాసాలు సర్టిఫికెట్స్ వచ్చినాయా?
అప్లై చేసిందా ఆధార్ అప్డేట్ కోసమా?
ఆధార్ సర్టిఫికేట్ కోసం.
ఓకే అన్నయ్య, మీ సేవ లాగిన్ ఓపెన్ చూస్తా, ఒక్క నిమిషం ఉండండి. మరి
సరే.
పేరేం పేరు అన్నయ్య?
గండాది నర్సయ్య విజయ్.
ఇంకా రాలేదన్నయ్య, ఒక 2 రోజుల్లో వస్తాయి అనుకుంటా.
సరే, thanks.
Okay అన్నయ్య. అది అమ్మ అంజలి, తప్పించుకున్నావు అని చూడకు, మళ్ళీ అడుగుతా.
ఆంటీ. చెప్పండి ఆంటీ.
ఒక ఎకరానికి ఎన్ని గుంటలు రా?
40 గుంటలు ఆంటీ.
ఒక ఎకరం అంటే ఎన్ని సెంట్లు?
100 సెంట్లు.
Okay, very good. ఒక సెంటు అంటే ఎన్ని గజాలు?
48 గజాలు ఆంటీ.
ల్యాండ్ ఉన్నదా మీకు?
మాకు ల్యాండ్ లేదు కానీ కొంచెం నాన్నని అడగడం, మిమ్మల్ని అడగడం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను ఆంటీ.
అటు ఇటు అర్థమైంది. ఒప్పుకోవచ్చు మా అమ్మాయిని. ఇంకా ఏంటంటే ఒక గజం అంటే ఎంత, అంటే అందాజ ఎన్ని అడుగులు?
3 అడుగులు ఆంటీ.
ఒక అడుగు అంటే ఎన్ని అంగుళాలు?
ఒక అడుగు అంటే 12 అంగుళాలు ఉంటది ఆంటీ.
12 అంగుళాలు. ఓహో, ఒప్పుకోవచ్చు. ఇప్పుడు
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా ఆంటీ మీ దగ్గర.
ఇప్పుడు కొన్ని జాబ్స్ పడుతున్నాయి కదా, మరి అప్లై చేసుకుంటున్నావా ఏమన్నా నువ్వు?
చేస్తున్నా ఆంటీ.
ఒకవేళ నేను లేను మీ సేవలో అనుకో, ఎవరన్నా వచ్చి ఆంటీ కులం నివాసం అప్లై చేయాలా, ఏమేం కావాలి అని అడుగుతారు.
కులం, నివాసం, ఆదాయం అప్లై చేయడానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఒక ఫోటో, ఓల్డ్ క్యాస్ట్ ఉంటే ఓల్డ్ క్యాస్ట్ పెట్టండి, లేదా మీ పేరెంట్స్ ఉంటేనైనా తీసుకొని రండి అని చెప్తున్నా ఆంటీ.
ఒప్పుకోవచ్చు ఒక రకంగా. ఓకే, ఇంకా ఇంకే ఇంకే అందాదా ఇంకా నీకేమన్నా మీ సేవలో మామూలుగా అది కుల నివాసాలు కొట్టడం ఇట్లా అంతా క్లియర్ అయిపోయిందా? అదంతా క్లియర్ గా అర్థమైందా?
అర్థమైంది ఆంటీ.
ఒప్పుకోవచ్చు, చాలా ఫాస్ట్ గా నేర్చుకుంటాను.
కుల నివాసాలు Thank you aunty. Aadhaar update కూడా చేస్తున్నా ఆంటీ.
ఆహా,
ఏదైనా డౌట్స్ ఉంటే మీరు చెప్తున్నారు, అన్నయ్య చెప్తున్నాడు. ఓకే ఆంటీ.
ఒప్పుకోవచ్చు ఎట్లయితే. అంజలి, లేబర్ కార్డులు చేస్తాను వారా?
ఆంటీ. చేస్తున్నా ఆంటీ.
నేను యూట్యూబ్ లో లేబర్ కార్డుల గురించి చాలా మందికి చెప్తున్నా అసలు.
అవునా?
చాలా మంది కూడా అంటే చూసి కూడా వాళ్ళు చేసుకోవడానికి వస్తాను కదా. కొత్త లేబర్ కార్డు అప్లై చేసుకోవడానికి వస్తే వాళ్ళని ఏమేమి అడుగుతాను?
Aadhaar card, ration card, bank account, ఒక ఫోటో అడుగుతున్నా ఆంటీ.
ఓకే, ఫామ్ తీసుకొచ్చి ఇస్తారా? ఫామ్ ఇస్తున్నావా నువ్వు?
ఇస్తున్నా ఆంటీ, ఫిల్ చేసి ఇస్తున్నా.
అని
ఇది నాకు రైతు
అని చెప్పి మళ్ళీ ఒక మెసేజ్ పంపింది.
నీకు కూడా మెసేజ్ వచ్చిందా? ఓకే, చాలా మందికి వచ్చినాయి నిన్న మెసేజ్లు.
అది ఏం చేయాలంటే
ప్రియమైన రైతు ఉన్నారా సుమలత, మీ గ్రామ నిల్కూడలోని మీ ఉప సర్వే నెంబర్ -3 dash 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 రైతు రిజిస్ట్రేషన్ నమోదు కాలేదు. దయచేసి వీలైనంత త్వరగా మీ సమీప మీ సేవ కేంద్రం లేదా వ్యవసాయ విస్తరణ కేంద్రం ఏఈఓని సంప్రదించండి. పిఎం కిసాన్ మరియు ఇతర ప్రభుత్వ పథకాలు పొందేందుకు ఇది తప్పనిసరి. వ్యవసాయ శాఖ. అయితే ఇప్పుడు ఇవి అందరికి ఈ మెసేజ్ అందరికి వచ్చినాయి అన్నయ్య. ఇది ఏంటి అని అంటే, సపోజ్ మనల్ని మన రైతు గుర్తింపు కార్డు చేసుకోమని చెప్పిండు. ఈ రైతు గుర్తింపు కార్డు చేసుకోమని చెప్పినప్పుడు మనం ఏం చేసినాం? చేయించుకోలేదు కొంతమంది.
చేసుకోవాలి.
నువ్వు చేయించుకోలేదా మరి?
అంటే నాకు ఇక్కడే కాదు, అది వేరే కాడ ఇప్పుడు
అంటే ఇక్కడ మీ గ్రామంలో చేయించుకున్నారా?
చేసుకున్నా, అక్కడ చేసుకోవాలి.
అక్కడ చేయించుకోలేదా? నువ్వు మరి ఏమన్నా పోయి ఏఈఓని కలిసినావా?
ఏమి అక్కడ నేను అక్కడ నిన్ను కూడా ఇక్కడ కాదు.
అబ్బో, సరే, అక్కడిది అక్కడ తోటి ఏమైనా పరిచయాలు ఉంటున్నా అట్లనే చేయించుకోవచ్చు. లేదంటే మా మీసేవ ఒక సైట్ ఇచ్చిండు, కానీ ఈ రోజు క్లోజ్ చేసిండు. నిన్న ఇచ్చిండు, కొద్దిసేపు ఉంచిండు, క్లోజ్ చేసిండు. ఏదో సర్వర్ ప్రాబ్లం ఉందట. ఇది రేపన్న ఎల్లుండన్నా ఓపెన్, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. నాకు రేపన్న ఎల్లుండన్నా మళ్ళీ కలవండి, చేసి పెడతాం అది. కానీ కంపల్సరీ చేయించుకోవాలి. అది చేయించుకోకుంటే మనకు రైతుకి సంబంధించిన ఏవి కూడా పడవు.
ఓకే,
దానికోసం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కంపల్సరీ చేయించుకోండి. అదొక మెసేజ్ ఉంది. నీ ఆధార్ కార్డు తీసుకొని వచ్చినా నేను చేసి పెడతా.
రేపు అవుతుంది కదా, ఓకే అవుతుంది కదా.
అయితే కంపల్సరీ అన్నయ్య. ఓపెన్ చేస్తా అన్నారు సైట్. నిన్న ఇచ్చింది కానీ కొద్దిసేపే ఉంచి తీసేసిండు.
అదే మరి
అవును, నిన్న అయినాయి కొన్ని. చూద్దాం, రేపా లేదంటే ఎల్లుండి ఇస్తారో సైట్, దాన్ని బట్టి మళ్ళీ నేను అది మా కాడ కలిసి అయిపోతుంది.
మీకు అంత అయిపోతుంది.
ఓకే అన్నయ్య. అంజలి, మధ్యలో ఆయన వచ్చేసరికి నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుదాం అనుకున్నా, నిన్ను అడగలే మళ్ళా.
ఆంటీ. ఓకే ఆంటీ, చెప్పండి ఆంటీ.
లేబర్ కార్డు, ఒకవేళ ఆయన లేబర్ కార్డు సరే, okay, labour card, Aadhaar card, ration card, bank account, photo, candidate compulsory రావాలి. ఎందుకంటే తంబు వేయాలి కాబట్టి.
అవునా?
ఓకే, అది చేసినావు. ఒకవేళ రెన్యువల్ అని వస్తారు.
రెన్యువల్ అని వస్తే వాళ్ళు లేబర్ కార్డ్ తీసుకొని రమ్మంటున్నా అండి. లేబర్ కార్డ్ తీసుకొచ్చినాక ఒకవేళ వాళ్ళ డేట్ అయిపోతే ల్యాబ్స్ లో వెళ్ళి చూస్తున్నా అండి.
రెన్యువల్ లో చూస్తావు.
రెన్యువల్ లో డేట్ అయిపోతే రెన్యువల్ లో చూస్తున్నా. ఒకవేళ ఎక్కువ మంత్స్ అయిపోతే ల్యాబ్స్ లో వెళ్ళి చూస్తున్నా. ఫస్ట్ ఇందులో తీసుకుంటుందా లేదో చూసాక మళ్ళీ ల్యాబ్స్ లో చూస్తున్నా.
మరి ల్యాబ్స్ లో తీసుకుంటుందా?
తీసుకుంటాను అండి. తీసుకుంటుంది కానీ మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ తర్వాతకి 1 ఇయర్ వరకు వాళ్ళు ఎలాంటి చేసుకోనికి ఉండదు ఇక.
అది చెప్తున్నావు వాళ్ళకి?
చెప్తున్నా అండి.
అంటే ఇప్పుడు లేబర్ కార్డు సపోజ్ ఇప్పుడు చేసుకున్నారు, 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఏదైనా వాళ్ళకు డెత్ అయినా ప్లస్ డెలివరీ అయినా ఏదైనా 1 ఇయర్ లోపు అయిన వాళ్ళకి పనిచేయదు కాబట్టి 5 సంవత్సరాల లోపు వాళ్ళు రెన్యువల్ చేయించుకోలేదు కాబట్టి లేట్గా రెన్యువల్ చేయించుకున్నందుకు మీకు మరి 1 ఇయర్ దాకా ఇది పనిచేయదు, ఎందుకంటే మీరే లేట్ చేసింది కదా కాబట్టి అని చెప్తానవా?
పని చేయదు, పని చేయదు. మీరే లేట్ చేసిల్లా? చెప్తున్నా అండి.
ఒక్క నేను.
చెప్తున్నా, మళ్ళీ వాళ్ళకి రిసిప్ట్ కూడా తీసి ఇస్తున్నా, మళ్ళీ 5 ఇయర్స్ ఒకసారి రిన్యూవల్ చేయించండి అని కూడా చెప్తున్నా.
కొంచెం ముందే, ఒక నెల రోజుల ముందే, 10 రోజుల ముందు, 2 నెలల ముందు కూడా చేయించుకోవచ్చు. కానీ వాళ్ళకి తెలియక అయిపోయేదాకా చూస్తాను.
చూస్తున్నారు, మిస్ అవుతుంది 1 ఇయర్ వాళ్ళు లాస్ అవుతున్నారు ఇక.
చాలా అసలు ఇబ్బంది పడుతున్నారు చాలా మంది.
అవునండి.
హాయ్ అండి అందరికి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు కొంచెం మీసేవలో ఖాళీగా ఉన్నాం కాబట్టి కొద్దిసేపు అమ్మాయితో అలా సరదాగా కొద్దిసేపు కొన్ని విషయాలు అసలు ఏం చేస్తున్నాము ఏంటి అనేది కనుక్కుందాం అనేసి కొద్దిసేపు ఆ అమ్మాయితో సరదాగా అలా కొద్దిసేపు. ఓకే అండి, నా వీడియోస్ నచ్చుతున్నాయా? నన్ను 2025లో ఎలా అయితే మీరు కొంచెం అంటే అలాగైతే బెటర్ అనిపించింది. అంటే కొన్నిట్లలో మంచి వ్యూస్ గిట్లా కానీ కొంచెం మంచిగా వచ్చాయి. కొన్నిట్లలో చాలా తక్కువ, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.